హైదరాబాద్ సహా వివిధ జిల్లాల్లో గాలివాన బీభత్సానికి నేలకొరిగిన చెట్ల వల్ల విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు పడిపోయాయి. విద్యుత్ శాఖకు అపార నష్టం వాటిల్లింది. T G S P D L, T G N P D L పరిధిలో సుమారు పదివేల స్తంభాలు నేలకొరిగాయి. రెండు వందల డెబ్బై ఐదుకు పైగా ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిన్నాయి. చాలా జిల్లాల్లో గంటల కొద్దీ విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. తక్షణం స్పందించిన విద్యుత్ అధికారులు యుద్ధ ప్రాతిపదికన కరెంటు పునరుద్ధరించారు. ఈదురుగాలులు, భారీ వర్షాల సమయంలో సిబ్బంది చూపిన చొరవను వినియోగదారులు అభినందిస్తున్నారు. రెండు రోజుల క్రితం వీచిన ఈదురుగాలులతో కూడిన వర్షానికి చెట్లు కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లపై కూలడం వల్ల సరఫరాకు అంతరాయం ఏర్పడింది. మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, గద్వాల్, వనపర్తి, యాదాద్రి, సంగారెడ్డి, వికారాబాద్, నల్గొండ, మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో నష్టం తీవ్రత ఎక్కువగా ఉంది. చాలా ప్రాంతాల్లో అంధకారం నెలకొంది. ఆందోళనకు గురైన ప్రజలు ఒక్కసారిగా ఏం జరుగుతుందో తెలియక విద్యుత్ శాఖ కార్యాలయాలకు నిరంతరం ఫోన్లు చేశారు. అప్రమత్తమైన ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో సిబ్బందిని అప్రమత్తం చేసి యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరణ పనులు చేపట్టారు. అర్ధరాత్రి నుంచే పడిపోయిన వృక్షాలను డీఆర్ఎఫ్ సిబ్బందితో సమన్వయం చేసుకుని తొలగించేశారు. ఏఈలు, డీఈలు చొరవ చూపి క్రేన్లను తీసుకొచ్చి వీలైనంత త్వరగా విద్యుత్ స్తంభాలను అమర్చారు. వినియోగదారుల కోసం విద్యుత్ సిబ్బంది బాధ్యతగా అహర్నిశలు పనిచేశారని స్థానికులు కితాబిస్తున్నారు.
ఇక్కడ విపరీతమైన గాలి, వాన స్టార్ట్ అయినాయండి. వాన కన్నా కూడా గాలి విపరీతంగా వచ్చి ఇక్కడ హుడా పార్క్లో ఉన్నటువంటి దాదాపు ఐదారు చెట్లు మా సచివాలయ నగర్లో రోడ్ నెంబర్ ఎయిట్ దగ్గర పడిపోయి అవి ఇళ్ల మీద, సర్వీస్ వైర్ల మీద పడిపోవటం వల్ల నాలుగు పోల్స్ పడిపోయినాయి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు నిర్విరామంగా కృషి చేస్తూనే ఉన్నారు. న్యూ పోల్స్ అన్ని రీఇన్స్టేట్ చేశారు ఇక్కడ.
ఆ సమయంలో మాకు అసలు కరెంటు ఇదవుతుందేమో అని భయం వేసిందండి. అందరం ప్రాణాలతో ఎలా ఉంటామా అని కూడా అనిపించింది మాకు. ప్రాణ నష్టం ఏమీ జరగలేదు. ఎలక్ట్రిసిటీ బోర్డు వారు మరీ అసలు వాళ్ళు ఒక క్షణం కూర్చోలేదు. కనీసం వాటర్ కూడా వాళ్ళు తాగినట్టుగా నేను చూడలేదు. అంత విధి విరామంగా మాకు చేస్తున్నారు హెల్ప్. వాళ్ళతో పాటు మేము సహకరిస్తున్నందుకు.
టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చాలా విధ్వంసం జరిగింది. వనస్థలిపురంలోనే ఈ ద్వారకామాయి నగర్లో దాదాపు ఆరు పోల్లు, రెండు ట్రాన్స్ఫార్మర్లు టోటల్ డ్యామేజ్ అయ్యాయి. పదిహేడు చెట్లు, టోటల్ ట్వంటీ త్రీ రోడ్స్లలో కూడా ఎక్కడ ఒక మనిషి పోయే పరిస్థితి లేకుండే. అలాంటిది జిహెచ్ఎంసీ స్టాఫే కానీ డిసాస్టర్ వాళ్ళు, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఇమీడియట్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా ఇక్కడ ఉన్నారు. నైట్ దాదాపు కంటిన్యూ వర్క్ నడుస్తూనే ఉంది అన్నీ కూడా. సో ఇప్పుడు కొంచెం రోడ్లన్నీ కూడా క్లియర్ అయ్యాయి.
వర్షాకాలం ఆరంభంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనేందుకు విద్యుత్ శాఖ ముందస్తు సన్నద్ధతతోనే ఉంది. విద్యుత్ స్తంభాలు, కేబుళ్లు, సామగ్రిని అందుబాటులో ఉంచుకున్నారు. రెండు రోజుల క్రితం భారీ వర్షం, గాలికి నేలకొరిగిన పదివేల పైచిలుకు విద్యుత్ స్తంభాల్లో దాదాపు తొంభై ఐదు శాతానికి పైగా పునరుద్ధరణ పనులు చేపట్టినట్లు విద్యుత్ అధికారులు పేర్కొన్నారు. ముప్పై మూడు కేవీ, పదకొండు కేవీ ఫీడర్లు సహా ఎల్టీ లైన్ల మరమ్మతులు పూర్తి చేశారు. హైదరాబాద్లోని భారీ వృక్షాలు పడిపోయి స్తంభాలు పడిపోగా విద్యుత్ శాఖ సిబ్బంది అక్కడే ఉండి కరెంటును యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించారు.
గాలి వానకి చాలా విధ్వంసమైంది. ఇప్పుడు మీరు ఫిజికల్గా చూశారు, చాలా ఏరియాస్లో చెట్లు పడడం, ట్రాన్స్ఫార్మర్ స్ట్రక్చర్స్ కూలిపోవటము, వందల పోలు పడటం, సుమారుగా వన్ ట్వంటీ పోల్స్ డ్యామేజ్ అయిపోయినాయి. రాత్రి నుంచి కూడా చంపాపేట డివిజన్లో వన్ హండ్రెడ్ మెంబర్స్ స్టాఫ్, ఆ, ఒక ముగ్గురు కాంట్రాక్టర్స్తో పాటుగా ఉన్నటువంటి టీమ్స్, ఒక మూడు క్రెయిన్లు, డిజాస్టర్ టీము, అదేవిధంగా సరూర్ నగర్ డివిజన్లో దాదాపు వన్ ట్వంటీ మెంబర్స్ స్టాఫ్, ఈ టీమ్స్ అన్ని కూడా చేసి మొత్తం డే అండ్ నైట్ కష్టపడ్డారు. ఎక్కడ కూడా ప్రాణ నష్టం లేకుండా అయితే మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవడం జరిగింది. సప్లై అంతా కూడా లెవెన్ కేవీ మొత్తం రిస్టోర్ అయిపోయింది. అక్కడ డ్యామేజ్ అయినటువంటి పోల్స్ రాత్రి రాత్రికే సుమారుగా ఇరవై ఎనిమిది పోల్స్ లెవెన్ కేవీ పోల్స్ కూడా రిస్టోర్ చేసుకుని మేజర్ లెవెన్ కేవీ సప్లై అంతా రిస్టోర్ జరిగింది. ఎక్కడైతే ఎల్టీ పోల్స్ రెండు మూడు అట్లా ఉన్నాయో అవి ఆ, మొత్తం టేకప్ చేసి now we are able to complete the work.
Vanasthalipuram, Prashanth Nagar, Saheb Nagar పరిధిలో ఇరవై ఒక్క ఫీడర్లకు ఇంటరప్షన్ వచ్చింది. ఇరవై ఒక్క ఫీడర్లలో ఆరు ఫీడర్లు చాలా ప్రాబ్లం చేసినాయి మాకు. చాలా ప్రాబ్లం అంటే చాలా పెద్ద పెద్ద చెట్లు పడ్డాయి. పదిహేను ఫీడర్లు అయితే గంట రెండు గంటల్లో ఓకే చేసేసినాము.
ఆదిలాబాద్లో ఆరు వందల నలభై, ఖమ్మంలో ఆరు వందల నలభై మూడు, కొత్తగూడెంలో ఐదు వందల పంతొమ్మిది, నిర్మల్లో నాలుగు వందల మూడు, నిజామాబాద్లో మూడు వందల ఎనభై తొమ్మిది విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సిబ్బంది రంగంలోకి దిగి విద్యుత్తును పునరుద్ధరించారు.